సంవత్సరాలుగా మోడీ నాయకత్వంలో బీజేపీ పార్టీ పరిపాలిస్తుంది. ఈ పదకొండు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అభివృద్ధి చెప్పుకోవడానికి ఏమీ లేదు. విద్వేషము, విభేదాలు, తగాదాలు, మత గలాటలు, దేశ ఆర్థిక వ్యవస్థను ఛిద్రం చేయడం తప్ప ఈ పదకొండు సంవత్సరాల్లో సాధించింది ఏమీ లేదు. అందుకనే తమ పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక్కోసారి ఓ రకమైనటువంటి మత విషయాల్లో, సున్నితమైన మత విషయాల్లో జోక్యం చేసుకుంటూ ఆ రకంగా ప్రజల్ని, సొంత పనులు చేసుకొని బతకాల్సిన ప్రజల్ని ఇలా రోడ్ల మీదకి లాగింది బీజేపీ. గతంలో పౌరసత్వ చట్ట సవరణ బిల్లు కానీ, ఈ రోజు వక్ఫ్ సవరణ బిల్లు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించిన మూడు నల్ల చట్టాలు కానీ, కార్మికులకు సంబంధించిన లేబర్ కోడ్ల విషయంలో కానీ, ఏ ఒక్క పరిపాలన విధానమైనా సరే నరేంద్ర మోడీ దేశం కోసం కాకుండా రాజకీయాల కోసం, స్వార్థం కోసం చేశాడు. నోట్ల రద్దు దేశ ప్రజలకు ఎంత నష్టం చేసిందో, ఈ రోజుకు దేశ ఆర్థిక వ్యవస్థ ఎంత నాశనం చేశాడో నోట్ల రద్దు వల్ల చూశాం. అదేవిధంగా ఈ రోజు వక్ఫ్ సవరణ చట్టాన్ని తెచ్చాడు. దీన్ని మైనార్టీల హక్కుల కోసం తెచ్చానని చెప్పేసి అబద్ధ మాటలు చెప్తున్నాడు. మైనార్టీల కోసమే తెచ్చింటే మైనార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన తర్వాతనే బుద్ధి తెచ్చుకోవాలి కదా. సుప్రీంకోర్టు క్లియర్ గా చెప్పింది, ఒక మతం విషయంలో ఆ మతానికి సంబంధం లేని వ్యక్తుల్ని ఎలా కమిటీలో పెడతారు, అదే హిందూ మతంలో ఇతరులను పెడితే ఒప్పుకుంటారా అని సుప్రీంకోర్టు నేటు నేరుగా అడిగింది. జవాబు చెప్పలేకున్నారు ఈరోజు. అందుకనే ఇది మైనార్టీల మేలు కోసం కాదు, మైనార్టీల ఆస్తుల్ని కాపాడేందుకు కాదు, ఈ దేశ రాజకీయాల్ని మతతత్వం చేయడానికి కావాలనే బీజేపీ చేస్తుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని ఒక ఛాలెంజ్ చేస్తున్నాం. ఇది కేవలం మైనార్టీ ముస్లింలకు సంబంధించిన ఆస్తుల ఆక్రమణకు సంబంధించిన సమస్య కాదు. వాళ్ళ అధికార పత్రిక ఆర్ఎస్ఎస్ అధికార పత్రిక ఆర్గనైజర్ లో క్లియర్ గా రాశారు, క్యాథలిక్ చర్చిల ఆస్తులు చాలా ఉన్నాయి భారతదేశంలో, ఈ ఆస్తుల మీద కూడా కేంద్ర ప్రభుత్వం నిఘా పెట్టాలి, స్వాధీనం చేసుకోవాలని రాశారు. అదేవిధంగా గ్రామాల్లో అనేక చిన్న చిన్న దేవాలయాల మాన్యం భూములు ఉన్నాయి. ఈ మాన్యం భూములన్నింటినీ కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడానికి కావాల్సిన చట్ట సవరణ చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే దీని అన్నిటి ఉద్దేశం వక్ఫ్ సవరణ కానీ, క్యాథలిక్ చర్చిల భూములు కానీ, అదేవిధంగా గ్రామాల్లో ఉండే హిందూ దేవాలయాల మాన్యం భూములు కానీ కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడానికే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రయత్నాలు చేస్తుంది. అందుకనే ఇది మత సమస్య కాదు, భారతదేశ ప్రజల సమస్య. అందరం ఉమ్మడిగా ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గ విధానాల్ని నిరసించాలి. ఈ రాష్ట్రంలో బలపరిచినటువంటి తెలుగుదేశం, జనసేనను ప్రశ్నించాలి. ఆ రకంగా రాష్ట్రంలో, దేశంలో మత సామరస్యాన్ని కాపాడుకోవడానికి ఈ రకమైన యాత్రలు ఉపయోగపడాలని చెప్పేసి వామపక్షాలుగా మేము భావిస్తున్నాం.